ప్రస్తుతం మనతో వరంగల్ కార్పొరేటర్ చాడ స్వాతి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు. మేడం నమస్తే అండి, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఇక్కడ అమ్మవారి దర్శనానికి చాలా మంది భక్తులు వస్తున్నారు, అందరికీ ఏర్పాట్లు కరెక్ట్గా ఉన్నాయంటారా?
ఈరోజు శాకంబరి ఉత్సవాలు ముగింపు సందర్భంగా అమ్మవారిని చాలా మంచి అలంకార కూరగాయలతోని మంచి అలంకరణలో చేయడం జరిగింది. ఈ సందర్భంగా వరంగల్ మహానగర ప్రజలందరికీ కూడా శాకాంబరి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నా నేను. భక్తజనాలు ఇవాళ పొద్దుటి నుండే చాలా క్యూ లైన్లలో రావడం జరుగుతుంది. కిట దేవాలయం చాలా కిటకిటలాడుతుంది. ఈ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాలయ కమిటీ వాళ్ళు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ ఈ సదుపాయాలను సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క భక్తులు కూడా వాళ్ళు మంచి క్యూ లైన్లలో వచ్చి భక్తి శ్రద్ధలతోని వాళ్ళ మొక్కులు కానీ వాళ్లకు సంబంధించిన ఏమున్నా కూడా అమ్మవారికి సమర్పించుకొని ఈ ప్రతి ఒక్కరూ సేఫ్గా ఇంటికి వెళ్ళాలి. ఆ విధంగానే దేవాలయ కమిటీ వాళ్ళు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు, ఇంకా కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి.
అంటే ప్రతిపక్ష కార్పొరేటర్లు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎక్కడ నెగిటివ్ దొరుకుతుంది అని చూస్తారు.
ఈరో
కానీ ఫర్ the first time నేను వింటున్నాను ఏర్పాట్లు బాగా చేశారని చెప్తున్నారు. అంటే రాజకీయాలు అతీతంగా చెప్తున్నారు.
అమ్మవారి అమ్మవారి దగ్గర రాజకీయాలకు అతీతంగా ఉండాలి, భక్తి శ్రద్ధలతో ఉండాలి, కానీ రాజకీయాలు చేయొద్దు. అమ్మవారి దేవాలయం కాబట్టి, అమ్మవారు కాబట్టి మనం రాజకీయాలు చేయొద్దు. ప్రతి ఒక్కటి అమ్మతోని మనం ఎంత పూజించుకుంటే, ఎంత భక్తితో ఉంటే అమ్మ అందరినీ అన్ని అన్నీ చూస్తుంది. ఆమెకు అన్నీ తెలుసు, ఎవరు ఏ రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎవరు ఎలా ఉన్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తుంది. కాబట్టి మనం ప్రత్యేకంగా మనం ఇక్కడ చేయాల్సిన
అంటే మీ నుంచి చాలా మంది ఈ మంచి మెసేజ్ నేర్చుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అది అమ్మవారి దేవాలయము, అమ్మ పూర్తి భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఉండాలనేది నా కాన్సెప్ట్.
అంటే ఇక్కడ ఆలయం కూడా అభివృద్ధి చెందుతుంది. మీరు ఓరుగల్లులో కార్పొరేటర్గా అలానే ప్రజలకు సేవ చేస్తూ ఇదే గడ్డ మీద ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో అమ్మను చూడడానికి రెండు నిమిషాలు అమ్మ దర్శనం దొరికితే చాలు అనుకుంటారు. కానీ నిరంతరం మీరు ఇక్కడ ఉండి అమ్మవారిని దర్శనం చేసుకునే భాగ్యం ఇక్కడ ఆడబిడ్డలుగా మీరున్నారు, ఎలా అనిపిస్తుంది?
నేను టూ థౌజండ్ ట్వెల్వ్ అంతకంటే ముందు నుండి ప్రతి శుక్రవారం రావడం నాకు ఒక అలవాటు. అమ్మవారి దగ్గరికి వచ్చి ఏ ఒక్క వారం మిస్ అయినా కూడా నాకు ఏదో లోటు కనిపిస్తుంది. ప్రతి శుక్రవారం వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే నాకు అది ఒక మంచి ఫీలింగ్, భక్తి భావనతో ఉన్న ఫీలింగ్. కాబట్టి నేనేమంటున్నా, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఆ ప్రక్రియలోనే మన దేవాలయాన్ని, భద్రకాళి దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి చేస్తున్నప్పుడు ఎవరు కూడా అడ్డుకోవద్దు. కాకపోతే ఏమైనా లోటుపాట్లు ఉంటే దేవాలయ కమిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పి సర్ది చెప్పి వాళ్ళు అన్నీ చేపించాలి. కానీ అభివృద్ధిని ఎప్పుడు అడ్డుకోవద్దు. రాజకీయాలకు అతీతంగానే అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు భక్తి శ్రద్ధలతోని భక్తి భావనతో ఉండాలి. మనకి మన ఇంట్లోనే పది మంది ఉన్నప్పుడు ఏదో ఒక లోటు అవుతుంది. అట్లాంటప్పుడు అమ్మవారి దగ్గరికి కొన్ని వేల జనాలు వస్తారు రోజు. అట్లాంటప్పుడు అన్నీ సర్దుకోవాలి మనం కూడా. అమ్మ కదా, అమ్మ అమ్మ కొడితే పిల్లలు పడాలి. పిల్లలు పిల్లలు ఏదైనా తప్పు చేస్తే అమ్మనే కదా భరించేది. అందుకనే ఈ ఈ ఆలోచన అన్నమాట.
ఫర్ the first time రాజకీయాలకు అతీతంగా మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచిస్తూ పోతే అభివృద్ధి ఎక్కడా కూడా అడ్డంకు పడదు. మనది మన వరంగల్ డెవలప్మెంట్ అంటూ అలానే ఆలయం గురించి కానివ్వండి, ప్రతి దాంట్లో ఇలా ఆలోచిస్తే వరంగల్ ఖచ్చితంగా తెలంగాణలో కాదు దేశంలోనే టాప్ వన్లోకి వెళ్ళే పొజిషన్ ఉంటుంది. మీలాగే అందరు నాయకులు కూడా ఆలోచించాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే. నమస్తే.